క్రిందటిసారి 78, 72 క్రిందటిసారి, ఇది 78, దాంతో పోల్చుకుంటే ఇంకొక 6 తగ్గింది జంబో క్యాబినెట్కి.
ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే కేంద్రంలో 543 స్థానాలు, 543 స్థానాలు 15% తీసుకోవడానికి అవకాశం ఉంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా 81 చేసుకోవచ్చు, 81 మంత్రి పదవులకి అవకాశం ఉంటుంది, 15% కాబట్టి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ 72 ఇచ్చారు, 78 క్రిందటిసారి ఇచ్చారు, దాంతో పోల్చుకుంటే తక్కువే.
హ్మ్. హ్మ్. ఏపీలో కీలక పాత్ర పోషించిన జనసేన మిత్రపక్షానికి ఒక సీటు కూడా దక్కకపోవడం, రెండిట్లో ఒకటైనా వస్తదని అనుకున్నారు.
అదే నాకు కొంత కన్ఫ్యూజన్ వచ్చింది. యాక్చువల్గా నేను ఒకళ్ళకి ఇస్తారనుకోండి, ఎందుకంటే మూడేమో టీడీపీకి ఇస్తారు, 2+1 వీళ్ళకి ఒకటి ఇస్తారు, బీజేపీ ఒకటి తీసుకుంటారు అనుకున్నా నేను.
హ్మ్. ఇచ్చిన హ్మ్. బాలశౌరికి వస్తదేమో అనుకున్నారు అందరూ. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు అనుకున్నది ఏంటంటే అబౌవ్ 5 సీట్స్ వచ్చినటువంటి వాళ్ళు అనుకున్నారట.
హుహు. హుహు.
లేదా తక్కువలో తక్కువ అంటే స్టేట్స్ పరంగా ముందు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలి కదా. ఇప్పుడు 56, 57 వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు, మిగతా భాగస్వామ్య పక్షాలకి అందరికీ 11 పార్టీలకి ఇచ్చినటువంటి సీట్లు.
హ్మ్. అవును. హ్మ్. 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 మొత్తం ఎన్ని 16 అనుకుంటా కదా ఇచ్చింది.
ఇది అంటే 11 పార్టీలకి 16 సీట్లు ఇచ్చారు, 16 క్యాబినెట్ బెర్తులు.
మిత్రపక్షాలకి ఇచ్చిన మంత్రి పదవులు 16 సీట్లు ఇచ్చారు. 16 కేంద్ర మంత్రులు ఇచ్చారు. హ్మ్.
అదేం చేశారు, ఒకటి క్యాబినెట్ ఒకటి సహాయ మంత్రి, ఆ టైప్లో ఇచ్చుకొచ్చారు.
అదే. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగా 11 పార్టీలకి, కొన్ని పార్టీలు ఏంటంటే మరీ చిన్న అయినప్పుడు ఇప్పుడు లోక్ జనశక్తి ఉంది, చిరాగ్ పాస్వాన్ ఒకటి ఇచ్చారు అతనికి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రెండే కాబట్టి ఆగినట్టున్నారు.
హ్మ్.
లేదా పవన్ కళ్యాణ్కి చెప్పారేమో ముందే, ఆయన చెప్పాలి క్లారిటీ.
హ్మ్. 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 అవును.
ఏది వాళ్ళకి ఆయన అడిగారా, ఆయన వద్దన్నారా, లేదా ఆయన అడగలేదా?
హ్మ్. హ్మ్. లేదంటే ఆ పార్టీ తరపున ఏమన్నా ఒక రాజ్యసభ హామీ తీసుకున్నారా భవిష్యత్తులో?
అదే అంటే రాజ్యసభ వాళ్ళు ఇయ్యరు, రాజ్యసభ తెలుగుదేశం ఇవ్వాలి, ఇక్కడి నుంచి కదా రాజ్యసభ అనేది, అక్కడి నుంచి రాదు కదా.
హ్మ్. హ్మ్. అదే. అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక క్లియర్ ఉంది. అంటే ఈ ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ ఉన్నాడు అనుకో, నాకు వద్దన్నాడు అతను, 5 గెలిచాం అదే నాకు గొప్ప విశేషం వద్దన్నాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో చూస్తే పవన్ కళ్యాణ్కి ఇవ్వకపోవడం తప్పులేదు, కానీ చిరాగ్ పాస్వాన్కి ఇచ్చారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది.